హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో బ్యాచిలర్కి స్పెషల్గా క్రిస్పీగా పొడి పొడిలాడుతూ కరకరలాడే ఆలు పొటాటో ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈజీగా టేస్టీగా అన్నంలోకి కలుపుకొని తినేలాగా ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక మూడు వందల గ్రాముల దాకా బంగాళదుంపలను తీసుకోండి. ఫ్రెష్ బంగాళదుంపలను తీసుకొని ఈ సైజులో ముక్కలుగా కట్ చేసుకోండి. వీటిని వాటర్లో రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసి పెట్టుకోండి. ఇలా వాష్ చేసినప్పుడు వాటర్ ట్రాన్స్పరెంట్గా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు వీటిలో ఒక టీ స్పూన్ ఉప్పు వేసి వీటిని బాగా వాష్ చేసుకొని పెట్టుకొని శుభ్రంగా వీటిని ఒక స్ట్రైనర్లోకి మనం తీసి వీటన్నిటిని ఇలాగా పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ముక్క నల్లబడకుండా ఉంటుంది. ఇప్పుడు ముక్కలన్నిటినీ పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చూసుకొని ముందుగా వాష్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నిటినీ మనం ఇందులో యాడ్ చేసిన తర్వాత సిమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ముక్కలు వేయగానే కదిపేసేయకండి, మళ్ళీ కట్ అవుతాయి ముక్కలన్నీ, మెత్తగా అయిపోతాయి. కాబట్టి ఒక టూ మినిట్స్ ఉంచి తర్వాత కదిలియండి. ఇలా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో వీటన్నిటిని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసి అన్నిటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో మరొక టూ టేబుల్ స్పూన్స్ని ఆయిల్గా తీసుకోండి. ఆయిల్ తీసుకొని ఇందులో పోపు దినుసులు, మిర్చి, అలాగే కచ్చాపచ్చాగా దంచుకుని ఇందులో వేసుకోండి.
వెల్లిపాయని
వీటన్నిటిని దోరగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంపలన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు, కారం, ధనియాల పొడి, జీరా పౌడర్,
పసుపు, గరం మసాలా.
అన్నీ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. సో ఇలా వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి ఇప్పుడు వీటిని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో రుచికరమైన కరకరలాడుతూ ఉండే ఆలు పొటాటో ఫ్రై. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. మీకు టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేసేయండి. Thanks for watching.